మా దగ్గర వేరే ఏం లేవు బాల్స్ అట్లాంటివి ఏం మేము ముందుగా తెచ్చుకోలేదు, అందుకోసమనే ఇంట్లో ఉన్న వాటితోనే ఆడతాము. ఎవరేం మళ్ళీ వేరే కామెంట్లు పెట్టొద్దు. స్టార్ట్ చేయి, నువ్వు చేయి ముందు.
నువ్వే.
ఇప్పుడు ఫస్ట్ నేను ఇక్కడ అంత గీసిన కాబట్టి నువ్వు స్టార్ట్ చేయి.
నువ్వే.
ఏ చెయ్యి. ఫస్ట్ పండు స్టార్ట్ చేసిండు, ఎవరు గెలుస్తారో చూద్దాం మరి. ఇప్పుడు ఎట్లాగో ఒకటి చంపినా మళ్ళీ ఒకటి చస్తుంది కదా. ఈ ఎండాకాలం మాత్రం మంచి టైం పాస్ ఉన్నది. మా ఊర్లో అందరు పచ్చీస్ ఆడుకుంటారు, కానీ నాకు పచ్చీస్ ఆడు రాదు. ఫస్ట్ నేను చంపిన ఒక కాయ. ఎట్లరా దీన్ని ఇటానన్నా దీన్ని అటానన్నా.
మరి ఇప్పుడు నేను ఎట్లా తీస్తాను అంటే నువ్వే తీయాలి ఇప్పుడు.
మళ్ళీ నేను తీయాలా? ఆడు. ఇప్పుడు మా చిన్నోనికి పచ్చీస్ ఆడతాను రా.
ఏమంటారు 25 ఆడతారా? వా.
దీన్ని ఎటు తీయరాకుండా అయింది. ఒక ఛాన్స్ ఇద్దాం పండుకు, అక్కడ టైం పడుతుంది.
ఏం కాదు.
ఒక ఛాన్స్ ఇద్దాం పండుకు, ఒక ఛాన్స్ ఇద్దామా? ఎందుకంటే అటు ఇటు కాయ అనుకోవడానికి వీలు ఉండాలి కదా. స్టార్ట్. ఎట్లరా మరి ఇప్పుడు గేమ్ ఎట్లా పండుకన్నయ్యా? దీని ఎటు మళ్ళీ ఇటానన్నా? ఒక ఛాన్స్ ఇద్దాం రేపు, పోనీ ఇద్దామా? ఎన్ని ఛాన్సులు ఇచ్చినా బయటికి రావట్లేదు ఇందిరా. ఇక్కడ ఏమైందంటే నాకు కొంచెం మా పెద్దోని పక్కన ఉన్నాడు, వాడు సలహా చెప్తాడు, నాకు అంత కరెక్ట్గా రావట్లేదు. మా కోడలు వచ్చింది చూస్తాను మా గేమ్. ఎట్లా ఇక ఎటు చేసిన ఇంతే ఉన్నది కదా. అజ్జో ఇప్పుడు నా చచ్చిపోతుందా? చూద్దాం ఇంకా. అయ్యా ఇప్పుడు అయితే చిన్నోనికి ఛాన్స్ ఇద్దామని ఇస్తాను ఒకటి.
బియ్యం సన్నయ్యలే
చెయ్యి,
లేవు.
కంట్రోల్
ఆగయ్య నువ్వు ఆగు. చెయ్యి.
ఆడు మళ్ళీ.
ఇప్పుడు నేను ఎవరికి చెప్తారు. ఇది చిన్న గేమ్ అయినా కూడా మంచి టైం పాస్ ఉంది, టైం కూడా మంచిగా గడుపుతుంది. ఇంక ఇదా వద్దు. అయితే అందరు పచ్చీస్ ఆడుకుంటారు మా ఊర్లో, కానీ నాకు పచ్చీసు ఆడుడు అవి గవ్వలు పెట్టుడు అది రాదు.
గేమ్లే ఆడాలి.
ఇదా ఒరే చ
వాడు చెప్పింది మంచిగా.
ఏ ఇది ఎక్కడి నుంచి ఎక్కడ పోయింది చెప్పు?
ఇక్కడ నుంచి అక్కడికి పోయింది.
ఇక్కడ నుంచి అక్కడికి ఎట్లా పోతుంది?
ఎందుకు పోదు?
పోతుంది. ఇక్కడ పోయింది. నేనే చాలా చంపిన. చూద్దాం లాస్ట్కి ఎవరు గెలుస్తారు. మా పండు మా అందరికి లెమన్ జ్యూస్ చేసిపోతాడు ఇక. నేను చేసిపోతా, పండు కాదు. నేను కదా గెలవాలా. అయ్యో ఇప్పుడు ఎటు జరపండ్రా ఇది? ఓకే, గేమ్ పోయింది మళ్ళా.
ఫోన్ రికార్డ్ అవుతుంది అంటే.
వీడియో వస్తుందా? మధ్య మధ్యలో టైం పెట్టడం వల్ల నాకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది వీడియో కాడ. జరిపినవా? ఇటు ఇప్పుడు ఎటు జరపాలి? ఎవరికి వెళ్తా? చాలా చిన్న గేమ్ అనిపిస్తుంది ఇది, చిన్న గేమ్ అనిపిస్తుంది కానీ కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది. చెయ్యి పండు. నేనేమనుకున్నా అంటే ఇది ఇంత చిన్న గేమే కదా అనుకున్నా, కానీ ఇది ఇంత టైం పడుతుంది అనుకోలేదు అస్సలు.
ఇది తీసి.
ఎట్లా చచ్చిపోదు, ఏది తీసినా చచ్చిపోతుంది.
ఇప్పుడు ఇది.
బాగుంది కదా గేమ్. నన్ను చంపుదామని చూస్తాను మా చిన్నోడు. మా చిన్నోడికి తెలివి బాగుంటుంది. ఎవరింట్లోనైనా చిన్న కొడుకు తెలివి ఎక్కువ ఉంటుంది అంటారు కదా, మా ఇంట్లో మాత్రం నిజంగా ఉంటుంది. అమ్మో, ఈ గేమ్ ఇంత టాస్క్ ఉంటుంది అనుకోలేదు నేను అస్సలు. మళ్ళీ వచ్చింది ఇక్కడికే. చూద్దాం ఎవరు గెలుస్తారో. గేమ్లో వీడియోలలో మాత్రము చాలా వరకు చిన్నోడే గెలిచిండు, నేను గెలవలేదు. నేను ఒకటి రెండో ఏమో గెలిచిన అంతే. ఎన్నిసార్లు జరుపుతావు పండు అట్లా?
మరి అదొక్కటే ఉన్నది.
ఏంది ఒకటి ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. నాకేమైందంటే ఇక్కడ పోయావు
నేనే చూడలేదు.
నీ రెండు కాయలు నువ్వే చేసి పట్టిపోయినాయి కదరా కన్నయ్య. రాదు కదా.
అది వీడియో రికార్డ్ అవుతుందా?
అవుతుంది అవుతుంది.
ఇక్కడ నాకేముందంటే ఒక్కొక్కసారి అక్కడ వీడియో నెంబర్లు పడితే రికార్డ్ అవుతుందా, మరి వీడియో ఆగిందా అని నా డౌట్, నాకు తెలియదు కదా. సపోర్ట్ చేయండి అందరూ. చూద్దాం మా చిన్నోడు గెలుస్తాడా నేను గెలుస్తాడా. ఎంతసేపు తిప్పుకుంటుందని పండు.
8 minutes.
అయ్యో మళ్ళీ ఒకటి చచ్చిపోయింది. ఇంకేముంది, ఒకటే ఉంది.
ఉంటుంది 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 ఉంటుంది.
ఒకటి ఎట్లుంటుంది, నేనే గెలిచినట్టు, నేనే గెలిచినట్లే బాబు. ఇంకెక్కడ ఉంటుంది?
నువ్వు ఎటు రాదు.
ఒకటే ఉంది కదా, నేనే గెలిచినట్టు అంటే ఇంటలేడు చూడు ఇంకా. ఆహా. పట్టిన పర్కిస్, పట్టిన పర్కిస్, లే లే.
అంతే అంతే అంతే. అందుకే ఒకటి ఉంటుంది.
ఒకటే ఉంది, నేనే గెలిచినట్టు ఇంట అంత తొండాడతాడు మా చిన్నోడు. ఏహే పోనీలే.
ఇది కూడా ఒకటి.
లాస్ట్ చీర ఒక్కటి ఉంది ఫైనల్గా. టిక్ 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 టిక్. ఎవరు గెలుస్తారు చూద్దాం. ఎంతైంది నాన్న? ఈ లాస్ట్కి ఒకటి రెండు ఉన్నప్పుడు ఆట ఇంకొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ ఆట గొడవ తీరదు ఇంకా.
అటు ఎటు పోతుంది అబ్బా, ఇటు పోతాను.
చచ్చిపోయింది. ఇదేందో నిన్ను దొరికొచ్చు.
అట్లా పోదు.
ఆడ మధ్యలో గ్యాప్ లేదా?
ఓన్లీ లైన్లో విన్నే పోవాలి.
ఇట్లనేనా? అట్లనే ఇప్పుడు దీని సాయం ఉన్నది కదరా.
ఏ ఈడ లైన్ ఉందా? ఇట్లొచ్చి ఇట్లొచ్చి ఇక్కడికి పోతుందా?
ఇగో చూడు, ఇగో
అటు పోదే.
అంత తొండాడతా నన్ను ఓడదీయాలని. పట్టిన గిల్ల పర్కిస్.
పోనీ కానీ.
నేనే గెలిచిన. ఎప్పుడు మా చిన్నోడు గెలుతారట, ఈసారి నేను గెలిచిన. చూడండి ఈ ఆట మీకు నచ్చింది ఆ గేమ్ ఒకసారి ఆ గేమ్ అంతా చూడండి, కామెంట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఈ గేమ్ ఎట్లుందో అందరు మా లాంగ్ వీడియోలకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా? బాయ్. మరి ఇవాళ చిన్నోడు గెలిచి నేను గెలిచిన, నేను లెమన్ జ్యూస్ చేసిపోయాలి మా ఫ్యామిలీ మెంబర్ మొత్తం.